మన ప్రియతమ గౌరవ యూనియన్ మినిస్టర్ అయిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మన ఈ హాస్పిటల్లో కాన్స్టిట్యున్సీ అయిన ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ నజీర్ గారు ఈ హాస్పిటల్ మీద ఎంతో ఫోకస్ పెట్టి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ తీసుకురావటం, సిఎస్ఆర్ నిధులు కానీ అవన్నీను ఇవాళ రోజున అందులో భాగంగా జిమ్ఖానా వాళ్ళు, మిగతా ఎన్ఆర్ఐలు చాలా నిధులు ఇచ్చారు. నిన్న జిమ్ఖానా హండ్రెడ్ క్రోర్స్ తోటి మనము మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వహస్తాల మీద ఓపెనింగ్ చేసుకున్నాము. అలాగే ఇవాళ రోజు మనం ఇక్కడ నుంచున్నది కూడా యాంఫీ థియేటర్, రాజా కర్ణం గారు వారి వైఫ్ పేరు పేరిట డాక్టర్ నిర్మలా కర్ణం గారి పేరు మీద ఇచ్చారు. అలాగే వారు ఆరు ఆర్ఓ ప్లాంట్స్ కూడా ఇచ్చారు. అలాగే సుశ్రుత బొమ్మ కూడా వారు ఎంతో కష్టపడి అది జైపూర్లో తయారు చేసి ఇక్కడ పెట్టారు. అలాగే తాతినేని గోపాలరావు గారు ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ ఎంఆర్డి సెక్షన్ అంతా కూడా దాదాపు థర్టీ ల్యాక్స్ పెట్టి వారు అది రెనోవేట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ నాట్కో వారు మళ్ళీ ఇంకొక ఇరవై కోట్లు పెట్టి కొత్త బిల్డింగ్ కడుతున్నారు. ఇలా ఇవన్నీ కూడా మనకి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారందరినీ మోటివేట్ చేసి వాళ్ళ రోజున ఇక్కడ ఇవన్నీ చే వచ్చేలా చేస్తున్నారు. అలాగే బొంగరాల బీడు మీద ఇప్పుడు ఫోకస్ పెట్టారు సారు. నలభై ఒక్క కోట్లు ఇందా చెప్పారు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. అలాగే దాంట్లో ఇప్పుడు ఉన్న పెద్దల్లో వారు కూడా ఇప్పుడు మళ్ళీ అనౌన్స్ చేస్తారు సార్ తర్వాత. అవన్నీ కూడా వారి పైప్ లైన్లో ఉన్న వారి మనసులో ఈ జీజీహెచ్ మీద ఎంతో ప్రేమ ఉంది. అందుకే ఇవాళ రోజున ఇన్ని కళలు, ఈ పేద ప్రజల కళలు సాకారం అవుతున్నాయి. నా టైంలో అవన్నీ అవటం నాకు చాలా ఆనందంగా ఉంది. వీటికి వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Media మిత్రులందరూ కూడా thank you అండి. మా స్టాఫ్ అందరికి కూడా ఈ టీం వర్క్ చేస్తున్నాను. Thank you so much.
అండి. ఈరోజు ఉదయము ఎంతో ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ మన ప్రియతమ మినిస్టర్ గారు డాక్టర్ పెమ్మసాని గారు నేను అడగంగానే ప్రత్యేకంగా ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంట టైం అయినా కానీ నేను వస్తానని ఇక్కడికి రావటము, తర్వాత మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నజీర్ గారు, ఆయన కూడా ఎంతో కాలము లేకపోయినా కానీ పెద్ద ప్రోగ్రాం ఉన్నా కానీ అది కూడా మార్చేసుకొని ఈ సంస్థకు వచ్చి మనల్ని సపోర్ట్ చేసి మనకి ఎంతో ముఖ్యమైన ఆచార్య సుశ్రుత ఆరు వందల సంవత్సరాలు క్రీస్తు పూర్వము జన్మించి మొట్టమొదటి శస్త్ర చికిత్సలు చేసింది. దాన్ని మన హిందూ దేశంలో కేరళలో ఒకసారి, తర్వాత ఈ గుంటూరు ఆసుపత్రిలో రెండోసారి. కానీ ఇంత పెద్ద విగ్రహం ఎక్కడ పెట్టలేదు, ఆస్ట్రేలియాలో ఒక్క చోటనే పెట్టింది. ఈ ఇక్కడ మేము ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కార్పొరేట్ సమత గారు కూడా పక్కనే ఉన్నారు మనల్ని సపోర్ట్ చేయటానికి. ఇవన్నీ చేయటానికి కారణం ఏంటంటే నేను ఏది చేయలేదు, డాక్టర్ గారు చెప్పారు, నజీర్ గారు చెప్పారు, నేను చేసింది ఏమీ లేదు, ఇది అందరము మనం కలిసి చేశాము. తను ఒక మంచి కుటుంబంలో పుట్టి ధర్మసాని అనే ఒక కుటుంబంలో నుంచి వచ్చి పెమ్మసాని అయ్యారు, గుర్తుపెట్టుకోండి, అది ఎంతో ముఖ్యము. ఈరోజు తనకి ఎక్కువ సమయం లేదు, ఇంకా మూడు నాలుగు ప్రోగ్రాములు ఉన్నాయి. ఇంకా దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. ముఖ్యంగా తను ఇక్కడికి వచ్చి మన మధ్య ఉండి ఈ కాలాన్ని మనతోటి గడిపి ఈ ముఖ్యమైన ఆచార్య సుశ్రుత స్టాచ్యూని ఓపెన్ చేసి ఎమ్మెల్యే గారు పక్క నుండి, తర్వాత నిర్మల అనే డాక్టర్ గారి మా సతీమణి గారి స్టాచ్యూని పెట్టడానికి వీటన్నిటికీ కారణము government general hospital superintendent ఇండెంటెంట్ Ramana గారు ఈ ప్రోత్సహించి ఆయన ఐడియాతోటి ఈ యాంపీ థియేటర్ కూడా జరిగింది. నేను ఊరక దానికి శ్రీకారం చుట్టాను, కానీ దాని వెనుకుందంతా మన డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు, రమణ గారు. సో మీరందరూ ఇక్కడికి వచ్చారు, మీరందరూ చూశారంటే ఇంకా జీవితాంతము ఆయన చూస్తే మన దేశస్థుడు. ఇక్కడ నిర్మల కనుక చూస్తే మెడిసిన్ చదువుకునే వాళ్ళు కానీ, ఏది చదువుకునేవాళ్ళు కానీ, ఒక ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఇంకొక ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి ఇక్కడ ఒక ఎండి డిగ్రీ, తర్వాత ఇతర దేశాల్లో ఏడు ఎండి డిగ్రీలు పుచ్చుకొని చూడండి డాక్టర్ పెమ్మసాని గారు ఎంత హ్యూమిలిటీ తోటి, ఎంత ప్రేమ, అన్యోన్యత, అవినాభావ సంబంధాలతోటి, కుల మత వర్ణ వర్గ విచక్షణ లేకుండా రోజు రోజు ఎన్ని చోట్ల తిరుగుతున్నారో ఆయనకున్న ప్రేమ అనురాగం అనేది మనం ఎవరికీ చెప్పలేము. ఇంకా ఎక్కువ కాలం నేను తీసుకోను, తర్వాత మనకి చిన్న ప్రోగ్రాం ఉంది, దీని గురించి మీకు నా నమస్కారం అండి, మీకు నా నమస్కారం అండి. మా మా జిమ్ఖానా ప్రెసిడెంట్ వచ్చారు, రెడ్డి గారు వచ్చారు. ముఖ్యంగా దీని వెనక ఒక ముఖ్యమైన మనిషి ఉన్నారండి, ఆయన తను ప్రసాద్ గారండి. మీ అందరికీ తెలుసు, అక్కడ పెద్ద హాస్పిటల్ కట్టారు పోదిళ్ళ ప్రసాద్ గారు. ఆయన నా వెనకుండి ఇదంతా ఎంకరేజ్ చేశారండి. వీళ్ళందరికీ, మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారము. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతోటి సంతోషంగా మీ జీవితకాలం గడపాలని. Thank you, thank you అండి.
అన్నా వెళ్తే వెళ్ళరా, కొంచెం విజువల్ తీసుకోవాలి.